హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే సఖీలో అయితే ఉన్నారు. మీకు ఇంతకు ముందు పట్టు చీరలు అన్నీ కూడా చూపించేశాను కదా. ఇప్పుడు ఏంటంటే ఆఫీస్ పర్పస్ కానీ లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికైనా అలాంటి బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి న్యూ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఆల్రెడీ మన కోసం అయితే అంతా స్టాక్ అంతా తీసి పెట్టేశారు. అండ్ ఒక చీర కూడా తీసుకోవచ్చండి, ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంటే థౌజండ్ అబోవ్ మీరు బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అంతేకాకుండా రీసెలర్స్ ఎవరైనా ఉన్నా కూడా business పర్పస్ కావాలి అన్నా కూడా ఇక్కడ నుంచి బల్క్లో తీసేసుకోవచ్చు. సో మన కోసం సురేష్ గారు వెయిట్ చేస్తున్నారు, డీటెయిల్స్ కనుక్కుందాం పదండి.
Hi ma'am.
Hello అండి, శారీస్
జనరల్ జనరల్గా ఆషాఢం అనగానే వన్ ప్లస్ వన్ కానీ ఫిఫ్టీలో సెవెంటీ పర్సెంట్ ఆఫర్లు కానీ పెడితే కానీ మార్కెట్లో రన్నింగ్ లేని మూమెంట్లో సఖీలో ఆఫర్ లేకుండా just two thousand four ninety ఫైవ్కి మధురై పట్టు చీరలు అసలు అమోఘం, అద్భుతమైన రెస్పాన్స్ అని చెప్పొచ్చు.
ఓకే అవును, ఇన్ కేస్ అదే ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే లింక్ కూడా ఉంటుందండి డిస్క్రిప్షన్లో, ఒకసారి చూసండి.
ఎంత మధురై పట్టుని కొడితే నాకు తెలిసి కలర్స్ ఆఫ్ లైఫ్లో తమ్మునేలు కూడా అదే ఉన్నది, ఇంకే ఉండదు ఉండదు.
అదే మదురై పట్టు.
మీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ, జాబ్ హోల్డర్స్ ఎక్కువ ఉన్నారండి. ఎంప్లాయీస్ అంటే టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, బ్యాంకర్స్ కానీ మీ ఛానల్ నుంచి ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే థౌసండ్ రూపీస్ నుంచి బిలో త్రీ థౌసండ్ వరకు ఐటమ్ చూపిస్తే కలర్స్ ఆఫ్ లైఫ్ కదా, I close.
అవును అవును వా
అది సఖియా ఇంకో బ్రాండ్ ఇంకో బ్రాండ్ పక్క పెట్టండి, కలర్స్ ఆఫ్ లైఫ్ ఒక జెన్యున్ ఛానల్. ఛానల్లో చూపించారు అంటే ట్రస్ట్. అందులో సఖీ నుంచి వీడియో చేస్తున్నాం అంటే క్వాలిటీ నచ్చకపోతే ఎక్స్చేంజ్ అని చెప్తున్నాం.
అవును అవునవును,
ఈ ఆఫర్ ఓపెన్ ఆఫర్ ఎవరు ఇచ్చుండ్రు.
అస్సలు ఎవరు ఎవరు ఇవాళ రేపు అంటే సేల్ చేయడమే మహా గొప్ప విషయం అయిపోతుంటే ఎక్స్చేంజ్ చేసుకోవడం కూడానా అన్నట్టు.
మా క్వాలిటీ మీద మాకు నమ్మకం ఉన్నప్పుడు ఇలాంటి మాటలే వస్తాయండి.
అదే అదే
ఎందుకంటే క్వాలిటీ బాగాలేదనుకోండి, వన్స్ బుక్ అయితే no exchange no return.
No return.
మీరు ఎవరేం చెప్పుకోండి, మా దగ్గర ఎక్స్చేంజ్ ఉంటుంది, మా దగ్గర వన్స్ వన్స్ వరకు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
అవును అదే
అది సెవెంటీన్ నైంటీ ఫైవ్కి. బట్ కొరియర్లో తీసుకుంటే కొరియర్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలండి.
ఇవియా
ఇది ఫ్రీ షిప్పింగ్.
అది మీరు రిటర్న్ ఎక్స్చేంజ్ కోసం చెప్తున్నారు కదా.
ఎక్స్చేంజ్ కన్నప్పుడు జనరల్గా థౌజండ్ ప్లస్ కొంటే మటుకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే ఓకే అది
టస్సర్లో మనకి సాటన్ బేస్లో అసలు ఫ్లోరల్ ప్రింట్ కూడా చూసామంటే చెక్స్తో చాలా చాలా నీట్గా ఉంటుంది. కట్టే కస్టమర్ని బట్టి సెమియా ప్యూర్ అని చెప్పని వాళ్ళు వాళ్ళు డిసైడ్ అవ్వాలి తప్పితే హైలైట్ ఉంటుందండి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఒక్కసారి, ఇది బ్లౌజ్ అండి టస్సర్లో సెవెంటీన్ నైంటీ ఫైవ్ అన్నారా?
One seven nine five all over India free shipping.
Free shipping ఉంటుంది. అంటే టస్సర్ చాలా మంది ఇష్టపడతారు కదండి. అట్లా ఈరోజు ఆ సెమీ అంటే ఇంకా ప్యూర్కి వెళ్తే చాలా
సెమీ అండి ఇది, సెమీ చెప్పిద్దాం. ప్యూర్ కావాలంటే ప్యూర్లు ఉన్నాయి, అలాని కాదు, ప్యూర్ కావాలంటే ప్యూర్ ఉన్నాయి. సఖీలో ఏంటంటే క్వాలిటీ చెప్పిద్దాం, సెమీ అయితే సెమీ, ప్యూర్ అయితే ప్యూర్ అని.
ప్యూర్ అయితే ప్యూర్ బాగుంది డిజైన్,
కాంబినేషన్ కూడా చూడండి, అంటే రేర్ కలర్స్ అనమాట. వాళ్ళకి ఏంటంటే గ్రాండ్గా ఉండకూడదు, ట్రెడిషనల్ లుక్ ఉండకూడదు, సింపుల్గా ఉండాలి, నీట్ లుక్ ఉండాలి.
నీట్ లుక్ ఉండాలి. అది అలాంటి డిజైన్స్ ఉన్నాయి.
అలాంటి కలర్స్కి ఇలా
ఇంకా క్లాత్ విషయం చెప్పే అక్కర్లేదు.
అసలు శారీ అయితే మంచి క్రేజీ శారీ అని చెప్పొచ్చు madam. Two thousand three ninety ఫైవ్కి semi jute tussar, semi jute tussar ఇది two thousand three ninety ఫైవ్కి ఇది.
ఇది ఇది ప్రైస్ మారింది. Semi jute tussar. ఓకే.
అసలు మెటీరియల్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, వాషబుల్ అనమాట, మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది, Colour fashion colour.
Lavender
Blouse కూడా చూసామంటే ఇలా
jute lines వచ్చాయి వీవింగ్లో.
same long look, same pure అంటే ప్యూర్ లుక్ ఉంటుందండి. అసలు క్వాలిటీ కూడా మన దగ్గర ఉన్నాయి, ఒక రెండు మూడు పీసులు ఉన్నాయి. బట్ వీడియో పడంగానే బుక్ చేసుకుంటే చాయిస్ దొరికిద్ది.
అది
ఉన్నాయి అన్నారు కదా అని చెప్పని వీడియో పడిన రెండు మూడు రోజుల తర్వాత కాంటాక్ట్ అయితే.
అమ్మో అలా కాదు కదండి, మినిమం వీడియో పడిన వెంటనే.
నెక్స్ట్ చూసామంటే సెవెంటీన్ ఫిఫ్టీలో అజరక్ ప్రింట్ వస్తూ
అజ్రక్ ప్రింట్ seventeen
అసలు మీకు with కానీ లెంత్ కానీ తిరిగి ఉండదండి చీరలు, మామూలుగా ఉండదు అనమాట.
okay seventeen fifty రేంజ్లో అజ్రక్ ప్రింట్తో వచ్చాయండి.
సెవెంటీన్ ఫిఫ్టీలో
ఇప్పుడు ఈ ప్రింట్స్ బాగా క్రేజ్.
నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి ఇది. ఎవరు బుక్ చేసుకుంటారు?
Nineteen ninety five
super ఉంది శారీ. కొన్ని కొన్ని అలా కలర్ మ్యాచింగ్కి అలా నప్పేస్తాయి అనమాట.
పడుతూ
పళ్ళు చక్క కలంకారీ పళ్ళు వచ్చి డైమండ్ స్క్వైర్ మనకి డైమండ్ టైప్ లో బాక్సెస్ డిజైన్ బాక్సెస్ డిజైన్ లో వచ్చి ప్రింట్కి వచ్చి చూడండి.
ఇక్కడ కూడా ఇట్లా
అదే చెప్పే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కట్టే కస్టమర్ని బట్టి మనం చెప్తే కానీ తెలియాలి ఇది సెమీ అని. దగ్గరికి వచ్చి ఎవరు ఫ్యాబ్రిక్ అయితే పట్టుకోరు కదండి. నాలుగు ప్యూర్ కట్టేవాళ్ళు ఇది కట్టినా కూడా సేమ్ ప్యూర్ లుక్ ఉంటుంది తప్పితే సెమీ ఉండదు.
ఇది ప్యూరే అంటే లుక్ అలాగే ఉందిలేండి.
బ్లౌజ్ కూడా చూసామంటే ప్లెయిన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి ఇలా ప్రింట్, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇలా కలంకారీ వచ్చింది.
ఓకే, ఇది
అసలు మంచి గ్రే కలర్ కదా, హైలైట్ ఉంది.
నైన్టీన్ నైంటీ ఫైవ్.
అవును మేడం,
సో టస్సర్లో బడ్జెట్ రేంజ్లో అనమాట ఇవన్నీ.
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ మళ్ళీ
ఇది సెవెంటీన్ ఫిఫ్టీ ఒక్కొక్కటి అట్లా
ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. అందుకే వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు కలెక్షన్స్ ప్రైజెస్ డీటెయిల్గా వస్తాయి.
బాగుంది చూడండి.
ఇది మళ్ళీ టూ ఫోర్ నైన్ ఫైవ్ అండి.
Two thousand four ninety five అంటే
మనకి గీచా టస్సర్ లాగా ఇది సింథటిక్ బేస్ తో వస్తుంది, బట్ సెమీ టస్సర్ వస్తుంది. కలర్ కూడా ఆనియన్ పింక్ లో హైలైట్ ఉంటుంది.
ఇంకా వీటికి మెయింటెనెన్స్ ఉండదు కదండి, ఇట్లా వాష్ చేసుకొని ఇలా.
నెక్స్ట్ మస్టర్ సిల్క్ లో బేసిక్ వెరైటీ మేడం. జనరల్ గా మస్టర్ సిల్క్ అనేది ఇప్పుడు ఏంటంటే బాగా బాగా క్రేజీ అయిపోయింది అన్నమాట, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా. బట్ ఇది ఎయిటీన్ నైన్టీ ఫైవ్ లో పళ్ళు చూసామంటే మనకి లాంగ్ లుక్ చూసామనుకోండి, ఆ కాంతా వర్క్ లా ఉంటుంది అనమాట.
అవును, ఇదా ఇలా
కాంతా వర్క్ లక్నో వర్క్ బోర్డర్ లో చూసామంటే మల్టీ పార్సీ లా ఉంటుంది. బట్ ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. ఫ్లోరల్ ప్రింట్ లో ప్రింట్ కాంబినేషన్ కూడా చూసామంటే చాలా అంటే చాలా హైలైట్ ఉంటుంది. సారీ స్పెషల్ బ్లౌజ్ అనమాట.
ఓకే,
ఎంబ్రాయిడరీ కూడా అక్కడ ఇలానే స్టిచ్ చేయొచ్చండి, సూపర్గా ఉంటుంది. ఇందులో టూ త్రీ కలర్స్ ఆప్షన్ ఉన్నాయి, బాగుంది.
ఎయిటీన్ ఫిఫ్టీ అన్నారా ఒక్కసారి?
Eighteen ninety five.
Eighteen ninety five free shipping అండి ఎక్కడికైనా. ఎక్కడికైనా means India.
Teachers teachers and lecturers ఎవరికైనా the best option చెప్పొచ్చు. ఎంప్లాయీస్ ఎవరికైనా హైలైట్ అండి.
Maintenance easy.
అంటే నార్మల్ వాష్ చేసుకొని కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు.
అన్ని ఇలా ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా పెట్టుకుంటూ వెళ్తాను మేడం. ఏది నచ్చితే చెప్పండి, అది ఫుల్గా ఓపెన్ చేద్దాము.
ఓకే, ప్రైస్ రేంజెస్ కూడా వేరే వేరే ఉన్- ఉన్నాయి కదండి.
ఇది ఒకటి చూసామంటే సింగిల్ పీస్ వచ్చిందండి.
పటోలా. ఉమ్.
మనకి గచ్చి పళ్ళు వచ్చి గాజీ పళ్ళు అంటారు.
ఉమ్. ఇది మ్మ్.
ఆ, గచ్చి సిల్క్ అంటారు, గాజీ అంటారు, ఒక్కొక్క అడుగు భాషను బట్టి.
అవును. ఉమ్.
మిడిల్ చూసామంటే మిడిల్లో మనకి మోడల్లోనే సాటిన్ బేస్ వస్తుంది అనమాట.
మ్మ్.
ప్రింట్ అంతా కూడా పాన్ పటోలా కాన్సెప్ట్ లో వస్తుంది.
ఫీల్ తెలుస్తుందండి ఇట్లా చాలా సాఫ్ట్.
నెవీ బ్లూకి ఆ రెడ్ కాంబినేషన్ అనేది చాలా రేర్ గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా చూసామంటే మంచి డిజైన్ బ్లౌజ్ ఇలా.
ఇది సింగిల్ అట, ఇదైతే సింగిల్ కలర్ సింగిల్ పీస్ అట్లా.
Two thousand three ninety five.
Two thousand three ninety five rupees. నిజం అంటే ఇట్లా టస్సర్ బేస్లో చాలా వచ్చాయి. ఇది చూడండి ఒకసారి.
Sakhi the house of Kanchi అంటే హౌస్ లో ఏవైతే రకాలు ఉంటాయో అన్ని రకాలు స్టోర్ లో ఉంటాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీకు పట్టులో కావాలి, బోనాలు కావాలనుకుంటే పట్టు ట్రెడిషనల్ టైప్ లో ఉన్నాయి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఆఫీస్ వేర్ కావాలి, టీచర్స్ కి జాబ్ జాబ్ హోల్డర్స్ మనకి ఎక్కువ మంది ఈ కస్టమర్స్ స్టోర్ కి వచ్చి మంచి ప్రింట్స్ వస్తే చూపించండి, That me channel నుంచి చూపించండి అని చెప్పి అంటున్నారు అనమాట.
అదే. ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ చీర నవీ బ్లూ చూసాం కదండి, two thousand two ninety five rupees. ఇది క్యాటలాగ్ వెరైటీ. అండ్ ఈ లావెండర్ ఆల్రెడీ చూసాం. ఇది బాగుందండి, అది చూపించారా?
ఇది చూసామంటే సేమ్ ఇది ప్యూర్ లో ఉందండి.
ఉమ్.
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో ఉంటుంది ప్యూర్ లో.
ఓకే.
బట్ ఇది ఏంటంటే సెమీలో వచ్చింది.
ఉమ్.
పళ్ళు వచ్చేసరికి మనకి బ్రాడ్ పళ్ళు కలంకారీ టైప్ లో వచ్చింది.
పికాక్ చూసారా ఎట్లా ఉందో?
మిడిల్ చూసామంటే స్మాల్ చెక్స్ తో బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కాంబినేషన్ అనమాట.
ఉమ్. Okay.
Budget friendly, the best matching అని చెప్పొచ్చు.
ఉమ్.
Double border Ganga Jamuna concept,
ఒకసారి చీర Ganga Jamuna concept తో హైలైట్ ఉంది చీర. ఎంత కాస్ట్ లో వస్తుందండి ఇది మనకి?
best price అండి. మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఎంత ప్రైస్ ఉండొచ్చు అంటారు. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా
ఆహా,
just fifteen ninety five,
two five ఉంటుంది అనుకున్నా, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్.
fifteen ninety five మన దగ్గర
ఓకే, నేను థౌజండ్ అటు ఇటు అయిపోయింది, కానీ చాలా బాగుంది. ఇది సింగిల్ ఏనా మరి?
సింగిలే మేడం.
ఓకే, ఇలా
నెక్స్ట్ అసలు ఇవి ఎంత డిమాండ్ ఉండే అండి.
పళ్ళు ఏమన్నా డిజైన్ చేశారా ఇది? అబ్బబ్బబ్బబ్బా, షైన్గా కొంచెం నైట్ టైం.
ఆషాఢంలో అందరూ ఆఫర్లు మెయింటైన్ చేస్తారు. అందమైన చీరలు కావాలంటే సఖీలోనే ఉంటాయి. బల్ల గుర్తు చెప్తాం, నిక్కచ్చి చెప్తాం. ఎందుకు చెప్తుంటాం అంటే ఇప్పుడు వెండర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మేడం అంతా కూడా వీవింగ్ మిస్టేక్స్, డిఫెక్ట్ శారీస్ చూపిస్తూ ఉంటారు. మాకు అలా వద్దురా బాబు, మంచి క్లాత్ మంచి మోడల్ చూపించమంటాం.
చూడండి ఆ బార్డర్ లో హైలైట్ చేశారండి, అది డిజిటల్ ఇచ్చి.
అసలు కలర్ కాంబినేషన్ చూడండి, మంచి స్కై బ్లూ కి సిల్వర్ వచ్చి that floor print కానీ ఆ కలర్ మ్యాచింగ్ హైలైట్ అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది లైట్ స్కై బ్లూ, ఇక్కడ వీవింగ్ చూస్తే మనకి ఇట్లాగా.
బ్లౌజ్ కూడా చూడండి,
ఉమ్, ఇది బ్లౌజ్. ప్రైస్ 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 ఎక్కడుందో ప్రైస్.
సఖీలో చూస్తున్నారు ప్రైస్ ఎప్పుడు తక్కువే ఉంటుంది. Two thousand two ninety five.
ఇది కూడా టూ ఫైవ్ లేదు, ఇది కూడా టూ ఫైవ్ అన్నా ఉంటుంది అనుకున్నా, లేదు, two thousand two ninety five.
తక్కువ ఎక్కువ two two nine five.
సేమ్ దీంట్లో క్రీమ్ కలర్ ఇచ్చారు.
గోల్డ్ కి క్రీమ్ కాంబినేషన్ అనమాట.
ఓకే, ఇందులో ఉన్నాయిలేండి ఒక త్రీ కలర్సా.
మంచి పిస్తా గ్రీన్ కి
ఈ సిల్వర్ బార్డర్ ఇచ్చారు ప్రతిదానికి.
సిల్వర్.
ఇది ఇంకాస్త
సిల్వర్ లో కూడా చూసామంటే మేడం కలర్ మీనా అంటారన్నమాట.
ఇట్లా
జనరల్ గా మీరు గోల్డ్ చేపిస్తున్నప్పుడు ఎనామిల్ పెయింట్ వస్తుంటుంది. బట్ ఈ సిల్వర్ కి ఏంటంటే ఎనామిల్ పెయింట్ స్టైల్లో మనకు ప్రింట్ ఇవ్వడం జరిగింది అనమాట.
అందుకే ఆ షైన్ అనేది తెలుస్తుంది మనకి బార్డర్ లో.
అది గ్లిటరింగ్ వస్తుంది అనమాట.
చూసారా ఇక్కడ, అంటే ఈ మధ్య ఇది సెల్ఫ్ కలర్ లో సెల్ఫ్ చందేరి ప్లస్ ఈ బూటా హైలైట్ ఇందులో, అంటే కనీ కనబడినట్టు ఆ షైన్ అనేది.
చందేరి సెల్ఫ్ చందేరి వచ్చి అది
అదే ప్రైస్ అండి ఇది కూడా.
అంటే గ్రాండ్గా ఉండాలి, అపియరెన్స్ ఉండాలి, గాడిగా ఉండకూడదు.
అది
గాడికి గ్రాండ్కి ఫరక్ ఉంటది.
ఉంటది కదా చాలా, ఆ ఫరక్ మెయింటైన్ చేయాలన్నమాట.
అది ఆ గ్యాప్ను మనం యూజ్ చేయడం జరిగింది అంతేగా.
ఒకసారి ఇది కాస్ట్ చూస్తారా? ఇక్కడ ఉందిలేండి, చెప్దాం.
Two two nine five madam,
Two three nine five.
all over India free shipping. Next అందులో చూసామంటే సీక్వెన్స్ వచ్చి మిడిల్ అంతా కూడా మనకి రంగ్ కార్డ్ కాన్సెప్ట్ లో వస్తుంది. శారీ కూడా వేవ్స్ అనమాట. చాలా మంది మాకు సింగిల్ సింగిల్ బూటాలు ఫ్లవర్స్ అలా కాకుండా ఫ్యాన్సీగా ఉండాలి. ఇప్పుడు ఈ బోనాలకి వీటికి చిన్నపిల్లలు కూడా శారీలు కట్టడానికి ఇష్టపడుతున్నారండి.
యూనిక్గా ఉండాలి.
అలా ఫస్ట్ టైం కట్టే వాళ్ళకి the best option చెప్పొచ్చు. అంటే వాళ్ళు కట్టుకోవడం రాదు కాబట్టి చెప్పినట్టు ఉంటుంది.
మెయిన్ అదే.
మెయిన్నెస్ ఫ్యాన్సీ కాబట్టి ఇలా.
ఇవి ఇప్పుడు సేమ్ ప్రైస్లోనేనండి, two seven nine five ఉంది అంతేనా?
అవును madam, two seven nine five. ఇవి వచ్చేసరికి two thousand three ninety five madam.
ఇది two thousand three ninety five.
Border చూసామంటే
క్లాత్ ఇది soft Chanderi, border బాగుంది.
soft Chanderi, soft చందేరిలో బెస్ట్ ఆప్షన్ అనమాట. ఈ క్లాత్ కావాలంటే మనకి ప్యాట్నీలోనే అవైలబుల్ ఉన్నాయండి.
ఇవి
కొత్త స్టాక్ వచ్చినాయి, ఇక్కడికే వచ్చినాయి అనమాట.
ఆహా
ఇవి ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువ madam.
Okay okay
first choice వచ్చింది, ఇంక ఇక్కడ పెట్టాము. నెక్స్ట్ సిటీలో వస్తాయి చూడండి.
two zero nine five.
మంచి లెవెండర్కి బోర్డర్ లైన్స్ వచ్చి బంచ్ బుట్టా కాన్సెప్ట్ అనమాట. మిడిల్ వీవింగ్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్, ఏ శారీకి ఆ శారీ హైలైట్ అండి. ఇంట్లో
అసలు ఇంత అంటే కలర్స్ ఇంత యూనిక్గా డిజైన్ చేయటం అంటే టూ సెవెన్ నైన్ ఫైవ్ అండి ఇది.
యూనిక్ డిజైన్తో పాటు మేడం మీరు అబ్జర్వ్ చేస్తే వచ్చేది బోనాలు, ట్రెడిషనల్, aashadam, అందుకు తగ్గట్టు బోర్డర్ ఏంటంటే చూడ్డానికి గ్రాండ్ లుక్ ఉంటే but at the same time fancy look,
aashadam తర్వాత శ్రావణం. మనకి అన్నీ కావాలి, ట్రెడిషనల్ పట్టు చీరల టైప్ కావాలి, కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉండాలి, <laughs> కలర్స్ మెయిన్.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, కొత్త మోడల్ అయి ఉండాలి. మీరు ఎలా కోరుకుంటున్నారో అలా ఇవ్వడానికి సఖీ ఎప్పుడు ముందుంటుందండి. సఖీలో ఆఫర్ ఉండదు కానీ అందమైన చీరలకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి.
ఓకే, సో డిజైన్స్ ఉన్నాయి ఇందులో ఇట్లాగా.
ఇవన్నీ డిజైన్స్ అనమాట.
ఇది కూడా ఇందాక ఒక పైతానీ స్టైల్ అనుకున్నాం కదా, దాంట్లో అంటే డిజైన్ అయితే వేరు. Two three nine five. And ఇది బాగుందండి.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ దగ్గర నుంచి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే మీకు ఇందులో కలర్స్ కావాలన్నా కూడా వీడియోలో కొన్ని మాత్రమే పెట్టండి.
ఇది కూడా
స్టోర్లో అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. లేదు ఆన్లైన్లో కూడా మనం ఐటమ్స్ సెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా ఇదండి
మనకి రష్యన్ క్రేప్లో మేడం.
Russian crepe,
అవునండి, రష్యన్ క్రేప్లో బార్డర్గా చూసామంటే బెనారస్ జరీ వీవింగ్ స్టైల్లో వస్తుందన్నమాట. పళ్ళు కూడా చూడండి, చక్కగా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. బట్ ఫ్యాన్సీ స్టైల్లో మెయింటెనెన్స్ ఈజీ అనమాట.
ఫ్యాన్సీ స్టైల్.
ఈ రష్యన్ ఫ్యాబ్రిక్ రావడం వల్ల ఏమైందంటే డోలో మొడాలు గ్రేప్స్ ఎలాగో అలా ఒక ఫ్యాబ్రిక్ అనమాట,
ఇది ఫైన్ క్వాలిటీ ఉంటుందండి, రింగ్ రింకిల్ ఫ్రీ ఉంటుంది, మెయింటెనెన్స్ ఈజీ.
బాగుంటుంది. మెయిన్ ఏంటంటే పళ్ళు చక్కగా ఇలా జరీ బార్డరు,
ఇది దీనివల్ల హైలైట్ ఉంది అంతే.
ఏజ్ లిమిట్ ఉండదు.
అవును,
ఎయిటీన్ టు సిక్స్టీ ఎవరైనా కట్టేయచ్చు. కలర్ మ్యాచింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఫ్యాషన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా, లేదు ట్రెడిషన్ ఉన్న వాళ్ళు సేమ్ ఇలా కట్టేయచ్చు.
డిఫరెంట్ ఇంకా ఇట్లా
Budget friendly madam. Main two thousand six hundred, two thousand two హండ్రెడ్కి మంచి వెరైటీలో.
కొన్ని ఇదైతే two thousand two ninety five, two six nine five.
ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ ఉంది.
Okay, ఇందులో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నట్టున్నాయి.
ఇది కూడా two thousand two ninety five.
Two thousand two ninety five.
ఇవన్నీ కూడా two thousand two ninety five madam. Next చూసామంటే కనీసం ఒక వంద రెండు వందల చీరలు అమ్ముంటామండి. పర్టికులర్ ఈ కలర్ కాంబినేషన్ బడ్జెట్ ఫ్రెండ్లీలో just two thousand four ninety five రూపీస్కి
Two thousand four ninety five అంట. కలర్ బాగుంది, French crepe.
French crepe. French crepe border కూడా చూసామంటే మనకి zari based weaving copper border వస్తుంది అనమాట. సేమ్ ప్రైస్లో ప్రింట్స్ మారుతాయి. టూ ఫోర్ నైన్ ఫైవ్లోనే
బాగుంది, ఎంత బాగుందో అసలు
కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి.
ఈ ప్రింట్స్, ఈ డిజైన్ ఇదంతా.
సేమ్ అందులో మనకి లెమన్ ఎల్లో ఉంది, సూపర్గా ఉంది.
ప్రింట్స్ మారుతున్నాయి బట్ ప్రైస్ అయితే సేమే ఇందులో.
ప్రైస్ సేమ్ అండి, ప్రైస్ సేమ్. పళ్ళు ఇలా వస్తుంది, చీర అంతా కూడా ఇలా ప్రింట్ అనమాట.
ఇది
అంటే చెక్స్ లో బర్డ్స్ అనమాట.
కొత్త కొత్త స్టైల్
అది పంజరంలో ఉందా లేకపోతే వాళ్ళ మీద వాలిందని వాళ్ళ ఊహకు అనుకోవచ్చు అనమాట.
వాల్ మీదే ఉందండి ఇది.
ఈ గ్రీన్ చూడండి, చాలా రేర్ గ్రీన్ అని చెప్పొచ్చు అండి. కరాచీ గ్రీన్ కి
అసలు ఆ ప్రింట్స్ కి ఆ బార్డర్ రావడం అనేది బాగా కుదిరింది చూడు.
అందులో కలర్ కూడా లైట్ అండ్ డార్క్ లో జీరో టు హండ్రెడ్ డై రావడం వల్ల కలర్ మ్యాచింగ్ అంత అందం వచ్చింది.
ప్రైస్ చెప్పాలండి దీనికి Two four nine five single.
Two four nine five madam. అంటే మీకు కలర్ బాగుంది, Print బాగుందని ప్రైస్ ఏం మారదండి.
అలా కాదు, నచ్చినవి కొంచెం ప్రైస్ బాగా తెలుసుకోవాలన్నమాట.
టూ ఫోర్ నైన్ ఫైవ్కి సేమ్
Pink, light pink, dark pink అట్లా. ఇందాక మీరు పంజరంలో చిలకన, వాల్ పైన చిలకన అడిగారు కదా, ఆ టైప్దే ఇందులో పిట్టలు వచ్చాయి, చిలకలేవు, ఫ్లవర్స్, పిట్టలు.
ఫ్లవర్స్ అంటే ఫ్లవర్ కోసం పిట్ట వస్తుందా, పిట్ట కోసం ఫ్లవర్ వస్తుందా అనేది తెలియకుండా ఉందన్నమాట.
ఈ మధ్య ఇట్లాంటి ఫ్లవర్ కోసం వస్తుంది పిట్ట.
అంతేనంటారా?
సో ఈ బయట చూడలేకపోతున్నాం అట్లీస్ట్, ఇంకా అంటే మన సిటీలో మెయిన్. సో చీరలలో చూడాల్సి వస్తుందేమో.
అంతేనంటారా?
ఇప్పుడు పిట్టలు అసలు ఎక్కడ కనబడుతున్నాయండి?
పిచ్చుకలు కనుమరుగైపోయినాయి, బట్ చీరలో ఉన్నాయండి.
మన చీరలు అవుతున్నాయి.
టూ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి
నెక్స్ట్ ఇందులో కూడా చాలా పిట్టలు ఉన్నాయి, రకరకాల పిట్టలు.
అంతరించిపోతున్న జీవరాశుల్ని అందమైన చీరల్లో అంతేగా అంతేగా.
ఫ్రేమ్లో బంధించారా అంటే చీరలో బంధించారు మీరు. Price two four nine five.
Two four nine five. Next చూసామంటే
So చీరల్లోనే కాదు బయట కూడా చూడాలని కోరుకుందాం.
సెల్ ఫోన్ తగ్గించారు, అప్పుడు రేడియేషన్ తగ్గిద్ది.
రేడియేషన్ తగ్గించాలి, చెట్లు పెంచాలి.
Two seven nine five.
Two seven nine five.
మీకు ఐటమ్ వస్తుంది ఫోన్ చేస్తేనే మీరు కలవరు. ఇంకా ఇంకా అప్పుడు ఫోన్ కూడా వాడకపోతే మీ subscribe.
ఫోనే కదండి మన మధ్య వారధి, మా సబ్స్క్రైబర్స్ మధ్య, మీ మధ్య. ఇలా కలంకారీ, కలంకారీలో ఫ్లోరల్ అట్లా సేమ్ ప్రైస్లోనే కదా ఇవన్నీ.
Two seven nine five.
Two seven nine five,
ఇది టూ ఎయిట్ ఫోర్ ఫైవ్ అండి.
two eight four five, two thousand eight forty five.
ఈ శారీ స్పెషల్ ఏంటంటే బార్డర్ చూసామంటే వీవింగ్ బార్డర్ వస్తుంది, బట్ పైన చూసామంటే పటోలా బార్డర్ వస్తుంది.
ఇట్లా
మిడిల్ కలర్ ఫ్లవర్స్ కూడా చూసామంటే మనకి పెన్ కలంకారీ స్టైల్లో డిజిటల్ రావడం జరిగిందండి. పళ్ళు కూడా స్నఫ్ పళ్ళు. బ్లౌజ్ చూడండి, డాట్స్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇది.
ప్లెయిన్ మెటీరియల్ మనం తీసుకోవాలంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎందుకంటే వాళ్ళ stitching charge minimum six to eight hundred లేనిది లేదు. ఏదో శారీలో వచ్చిన బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎందుకులే అనుకుంటే అయిపోతున్నారు, కానీ మన బ్లౌజ్ హండ్రెడ్ పర్సెంట్ స్టిచ్ చేసుకోవచ్చు అండి.
దాంట్లోనే ఇంకా ప్రింట్స్ అనేవి ఇవి మారుతూ ఉన్నాయి, డిజైన్స్ మారుతూ ఉన్నాయి.
అది Two eight four five.
Two eight four five బాగుంది ఇది, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో పైన
ఈ శారీ స్పెషల్ ఏంటి చెప్పండి? ఓన్లీ దామన్ వర్క్, అంటే ఓన్లీ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట.
హాఫ్ అంతా అట్లా కొంచెం ప్లెయిన్ స్టైల్ తీసేసుకొని మిగతా పార్ట్ అంతా కూడా డిజైన్ ఇచ్చారు.
అవునండి,
సేమ్ బాగుంది ఇది. Two eight four five A.
Same ప్రైస్లో ఇలా పిచ్ why prints. Next ఇది చూసామంటే బాందిని వస్తుంది. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజెస్ అండి. జనరల్గా దీనికి ఏ బ్లౌజ్ వచ్చిందని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు మీరు?
ప్లెయిన్ ఇచ్చి ఇట్లా బార్డర్ ఇస్తారేమో అనుకుంటున్నా.
ఇండిగో ఇచ్చి ఉంటారు అనుకుంటున్నారు.
అంతే.
కానీ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూస్తే వావ్ కాదు, వావ్ వావ్ అనాలన్నమాట.
వావ్ వావ్ అనాలా?
చూద్దాం. వావ్ అంటానా, వా వావ్ అంటా, wow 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 three times. ఎందుకంటే ఈ వీవింగ్ ఇచ్చారు కదా దానికోసం.
Designer blouse. సఖీలో బ్లౌజ్ తీసుకుంటే, సఖీలో శారీ తీసుకుంటే బ్లౌజ్ మల్టీపర్పస్. శారీస్ అన్నిటికీ అంతేనండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
ప్రైస్ చెప్పారా? Two seven nine five.
Two seven nine five all over India free shipping.
నేను సరిగ్గా Free shipping ఉంటుంది. ఇది బాగుంది కలర్, అబ్బా చాలా బాగుంది.
బ్లౌజ్ అంతకన్నా బాగుంది. చీర కోసం శారీ బ్లౌజ్ తీసుకుంటారు, బ్లౌజ్ కోసం శారీ తీసుకుంటారు.
బ్లౌజ్ కోసం చీర తీసుకుంటారా అన్నట్టున్నాయి.
మంచి బాటిల్ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్. రెడ్ లో కూడా మంచి రెడ్ అండి ఇది,
మిర్చి రెడ్, టమాటో రెడ్
మంచి వాటర్ లో వచ్చే రెడ్ అనమాట. కరెక్ట్గా జ జనవరి టు ఫిబ్రవరి మటుకే వస్తాయి ఈ కలర్.
బాగుంది. ఏంటంటే దానికి ఏదైనా రీజన్స్ ఉంటాయా?
అలా అని కాదు, ఆ టైంలో కొంచెం మిర్చికి ఎక్కువ వాటర్ అందుతుంది.
ఓకే
ఆ టైంలో రెడ్ ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ కలర్ ఉంటుంది. వాటర్ డ్రై అయ్యే కొద్దీ కలర్ షేడ్ మారిపోద్ది.
ఓకే.
ఇచ్చోండి, మంచి బేబీ పింక్ లో మంచి పింక్.
ఇది కూడా బేబీ పింక్
జనరల్ గా శారీ ఓపెన్ చేయమంటారు, మీరు ముందు బ్లౌజ్ ఓపెన్ చేయమంటారు. బ్లౌజ్ బాగా నచ్చేసినట్టుంది
colour, blouse blouse colour ఏది వచ్చిందో తెలుసుకోవాలని మీరు అన్నారు కదా.
అందుకనే.
పింక్ లోనే ఇన్ని షేడ్స్ వచ్చాయి మళ్ళీ.
ఏ పింక్ ఆ పింక్ హైలైట్, ఏ ప్రింట్కి ఆ ప్రింటే హైలైట్ అనమాట.
దీని బ్లౌజ్ ఒకటి చూపించలేదు
అక్కడ ఓపెన్ చేసాం కదండి, అదే
కాదండి దీనిది. ఓకే ఓకే, కొంచెం ఆ పింక్లో ఈ పింక్లో కొద్దిగా
బ్లౌజ్ కూడా చూసామంటే ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చిందండి. కానీ స్టిచ్ అయిన తర్వాత అద్భుతం అంటారు.
బాగుంటుంది.
మనకి ఇది కొరియన్ షిఫాన్ వస్తుంది.
కొరియన్ షిఫానా?
ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కాదు, ఇంపోర్టెడ్ నేమ్స్ మటుకే.
పేర్లు ఎట్లా పెడతారు?
అంటే అర్థమైంది మీరు అనుకున్నదే మేము చెప్తాం టైప్లో రష్యన్ కానీ ఫ్రెంచ్ కానీ కొరియన్ కానీ
అదే అడగాలనుకున్నా, ఈ పేర్లు ఏంటి? ఇంత ఫాస్ట్ అండి మీరు. Two nine nine five Korean chiffon.
chiffon.
కొరియాకి దీనికి ఏం సంబంధం లేదు కదా, ఉందా?
కొరియాకి దీనికి కొరియన్ మటుకే ఉందండి.
అంతే. దాంట్లో కూడా పింక్కి
బోర్డర్ కూడా మనకి రోడియం జరీ వస్తుంది కదా, బాగుంటుంది.
షైన్ బాగుంటుంది ఈ బార్డర్లలో.
అవును, రెగ్యులర్ జరీస్ కట్టాము చూసాము అనుకున్న వాళ్ళకి సంథింగ్ యూనిక్ ఇష్టపడుతూ ఉంటారు కదండి. అందులో మీరు కలర్ఫుల్గా కలర్స్ ఎప్పుడు చూపిస్తుంటారు కాబట్టి
ఇది బాగుందండి. మా అంటే మా ఛానల్ చీర ఇది అంతే.
ఇందేనంటారా.
Three one nine five
ఇలాంటి కలెక్షన్ మనకి సఖీలో కూడా ఉంటాయండి.
colourful చీర.
ఇది మా ఛానల్ చీర, Sakhi the house of Kanchi weaves.
Okay, Sakhi Sakhi వారి చీర three one nine five, same ప్రైజే మీది మాది.
ఇది Italian crepe three thousand two ninety five.
Three thousand two ninety five. వైట్లో అంటే ఆఫ్ వైట్లో బాగుంది,
ఈ శారీ ఫ్యాబ్రిక్ పట్టుకోండి,
డిఫరెంట్ ఉందండి ఇది, కొత్తగా వచ్చిందా?
మనకి షిఫాన్లోనే ఫ్రింకిల్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. బార్డర్ కూడా చూసామంటే చక్కగా వీవింగ్ బేస్డ్ ఫ్లవర్స్ కూడా చూడండి, చక్కగా బ్రాడ్ ఫ్లవర్స్,
క్లాత్ అయితే బాగుంది అసలు. ఇంకా దీనికి ఏం చెప్పాలి.
హైలైట్ అండి.
ఈ బూటా బ్లౌజ్ ఇచ్చారు ప్లస్, అంటే ఇది టర్న్ అయి పడింది.
అవును, సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో అదే ఫ్యాబ్రిక్ లో ఇదన్నీ కూడా మెయిన్ బ్లౌజ్ కోసం శారీ తీసేసుకోవచ్చు.
తీసుకోవాలి. ప్రైస్ ఎంత అండి ఇది?
Three thousand two
Three nine five or two nine five, ఎందుకంటే ఈ బ్లాక్ అయితే three thousand three nine five ఉంది.
అదేనండి, బ్లాక్ కి రెడ్
సో దాంట్లోది ఈ క్లాత్ది అదే three thousand three ninety five.
Wrinkle chiffon, ఇది three four nine five.
Three four nine five.
Budget ఫ్రెండ్లీలో టీచర్స్కి లెక్చరర్స్కి ఎవరికైనా కానీ బెస్ట్ అని చెప్పేయచ్చు అనమాట.
చూసారా, జస్ట్ వన్ ఇంచ్ బార్డర్ అంతే. ఇవే ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి. ఈ డిజైన్స్లో ఈ క్లాత్లో వచ్చాయి మనకి. ఇటాలియన్ క్రేప్ అన్నారా?
మేము ఫాలింగ్ మెటీరియల్ కట్టం, మాకు జార్జెట్లు షిఫాన్లు అంటే మాకు వద్దు అనుకున్న వాళ్ళకి, అంటే బాడీ హగ్గింగ్ మెటీరియల్ వద్దు అన్న వాళ్ళకి కొంచెం స్టిఫ్నెస్ కావాలి, అలానే స్టిఫ్గా ఉండకూడదు అనుకున్న వాళ్ళకి ఎప్పుడు మన దగ్గర ఉంటాయండి.
వద్దు, సేమ్ స్టిఫ్ లాగా.
మహేశ్వరి చందేరి
అసలు మహేశ్వరి ఇంకా పేరు వినగానే అంతే కదండి. అసలు ఆ ఫీల్, ఆ ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీ కానీ మెయిన్ డిజైన్స్ ఉంటాయి చూసారా.
ఎవర్ గ్రీన్ అండి. ఇలా అజరక్ ప్రింట్లో చూద్దామన్నా, ఇలా మనకి బగురు ప్రింట్స్లో కావాలన్నా చక్కగా ట్రెడిషనల్ బార్డర్ వచ్చి చూడక్కర్లేదన్నమాట.
చూడండి, ఆఫ్ అండ్ ఆఫ్ చిన్నగా.
ఈ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా అంటే వీడియోలో రెండు మూడు మాత్రమే చూపిస్తున్నాం, స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఎంతండి ఇవి? ఇవి కూడా వేరే వేరేనా ప్రైజెస్ ఏమన్నా?
అవును మేడం.
సో ఫస్ట్ది అయితే త్రీ థౌజండ్ ఫార్టీ ఫైవ్. ఈ టూ కలర్స్ ఉన్నాయన్నాను కదా, ఇదైతే ఇటువైపు లేదు.
నెక్స్ట్ చూసామంటే ఇది పష్మినాలో టస్సర్ బేస్ వస్తుంది అనమాట. మనకి బార్డర్లో చూసామంటే సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
దీనికి
అసలు ఈ టస్సర్లో చూస్తే ఒక వీడియో సరిపోదండి. బడ్జెట్ ఫైవ్ థౌజండ్ నుంచి అప్ టు టెన్ థౌసండ్ వరకు టస్సర్లు కావాలనుకున్న వాళ్ళకి మన దగ్గర వీడియో కాల్ ఉంటుంది. లేదు సఖీ ఛానల్లో కూడా వీడియోస్ వస్తుంటే ఇలా నాట్ వర్క్లో కావాలన్నా కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంటుంది. ఇలా
లైట్ చిన్నగా ఈ ఈ బార్డర్ వైపునే ఇచ్చారనమాట. ఇదైతే బ్లౌజ్.
నీట్గా ఉంటుంది. ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో పష్మినా టస్సర్ ఇది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఈ మహేశ్వరి చందేరిలోనే మనకి ఇలా ట్రెడిషనల్ ప్రింట్స్ కావాలన్నా ఉన్నాయి, లేదు మనం ఫస్ట్ ఓపెన్ చేసిన టైప్లో హాఫ్ అండ్ హాఫ్ కాన్సెప్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి అనమాట.
ఓకే,
ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఫస్ట్ ఇది చూడండి అసలు ఆనియన్ పింక్కి మిడిల్ వచ్చి
జరీ లైన్స్ ఇచ్చారు మిడిల్ అంతా.
సఖీ సిగ్నేచర్ కలెక్షన్లో వన్ ఆఫ్ the sari అండి ఇది.
ఆహాహాహా.
ఎందుకంటే టస్సర్ బ్లౌజ్ వస్తుంది, కోరానే బట్ not కోరా అని టైప్లో ఉంటుంది.
అదే.
ఎందుకంటే బార్డర్ వచ్చేసరికి వీవింగ్ బేస్ అనమాట. లైట్ ఆనియన్ పింక్కి అసలు ప్రింట్ కూడా చూడండి చాలా అంటే చాలా బాగుంది. ఒక త్రీ పీసెస్ ఉన్నాయండి. వీడియో పడంగానే బుక్ చేసుకుంటే కలెక్షన్ దొరికిద్ది.
ఓకే
మీరు ఎప్పుడో రిపీట్ అయితే చెప్పలేం.
ఓకే, బార్డర్ కూడా హైలైట్ చేశారు.
బార్డర్ కూడా హైలైట్ అనమాట డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో. బ్లౌజ్ చూడండి మెయిన్ సూపర్ ఉంటుంది. దీంట్లో ఈ టూ కలర్ మ్యాచింగ్ అనమాట. రెండు దేనికి అదే. టూ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్కి ఫస్ట్ టైం శారీ కట్టే వాళ్ళకైనా, లేదు శ్రావణ మాసంలో ఏదో నాలుగు శుక్రవారంలో ఏదో ఒక అకేషన్ అయినా సరే I close చేసుకొని తీసుకోవచ్చు.
కట్టేసుకో.
ఎందుకంటే చక్కగా చూడడానికి ఫ్యాన్సీగా ఉంటుంది, at the same time traditional look ఉంటుంది, డిజిటల్ ప్రింట్ వచ్చింది, టస్సర్ బేస్ వచ్చింది, అన్నీ ఉన్నాయి బడ్జెట్ ఫ్రెండ్లీలో.
ఓకే, అసలు ఆ light colour pastel colour shirt ఏంటో కానీ తెగ నచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఇది కట్ వర్క్ ఇచ్చారా?
స్కాలప్ బార్డర్ వస్తుంది, మిడిల్ అంతా కూడా మనకి ఊసీ లైన్స్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో just same two thousand six ninety five two thousand six ninety ఫైవ్లోనే
కోటాలోనే ఇది two thousand six ninety five. బాగున్నాయండి ఇవి అసలు కలర్ఫుల్గా. కలర్ఫుల్ మీన్స్ ఆ ఫ్లవర్స్, ఆ డిజిటల్ ఫ్లవర్స్ అన్నీ బాగా ఇచ్చారు. సో ఇట్లా ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఏమన్నా?
నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
సో అట్లా కొన్ని వేస్తూ ఉండండి మనం. ఇవి కూడా అంటే ఇంకా వీడియో ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది కదా, సో కొన్ని డిజైన్స్ అట్లా వేస్తూ ఉంటే మీకు కావాల్సిన ప్రైస్ స్క్రీన్ షాట్ తీయండి, అవన్నీ చెప్పేస్తారు. వీలుంటే two thousand two zero nine five అండి ఇందులో కొన్ని అట్లా ఉన్నాయి.
అవునండి.
ఇంకా బడ్జెట్లో మంచి యూనిక్ డిజైనర్ శారీస్ అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట, లెక్కలేనండి. అండ్ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఎవరైనా రీసేల్ చేసే పర్పస్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. బల్క్లో కావాలన్నా కూడా ఇస్తారు. ఎక్కడికైనా కూడా మనకి ఇండియా వైజ్ ఎక్కడైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సో చూసారు కదా ఇట్లాంటి కలెక్షన్. ఇంకా పట్టు చీరలకైనా కూడా ఎలా అయినా కానివ్వండి, తక్కువ బడ్జెట్లో కావాలి అన్నా అన్ని రేంజ్ల్లో కూడా చీరలు అయితే ఉంటాయి. ప్రతిదీ ప్రీమియం క్వాలిటీయే. ఇంకా వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.